హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు స్పెషల్ అటుకులతో వడియాలు చేశానండి. ఇవి ఎన్ని రోజుల వరకైనా స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా పేపర్ అటుకులు హాఫ్ కేజీ వరకు నేను తీసుకున్నానండి. ఒక బౌల్లో తీసుకొని అందులో వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఒక చెక్క వరకు నిమ్మరసం వేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ స్ట్రైనర్తో వడకట్టుకోవాలండి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. ఇవన్నీ పిండికి బాగా కలిపే విధంగా కలుపుకోవాలండి. మొత్తం ఇలాగ నేను చూపించిన విధంగా మెదుపు ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలిపి కలిసే విధంగా అంతా మెదుపుకోవాలండి. ఇది స్టవ్ ఆన్ చేయకుండా చాలా ఈజీ ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. వేడి నీళ్ళు కూడా అవసరం లేదండి వీటికి. ఇలాగ మెదుపుకొని ఒక కాటన్ క్లాత్ అయితే పరుచుకొని స్టార్ ఆకారంతో ఉన్న బిల్ల వేసుకొని ఇలాగా వడియాలను చుట్టూ తిప్పుకొని ఒత్తుకోవాలండి. నాకైతే ఒక రోజులో ఎండిపోయిందండి. తర్వాత ఆరిన తర్వాత ఇలాగా చూసుకో తీసుకోవాలండి. ఎన్ని రోజుల వరకైనా స్టోర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అస్సలు వంట రాని వారు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి ఇది. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. చూపించే చూపించిన విధంగా చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చాయో. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ వడియాలు ఒక్కొక్కటిగా వేసుకొని ఇలా కాల్చుకొని బయటకు తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన అటుకుల వడియాలు రెడీ అండి. వీడియో నచ్చింది కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి.